News Andhra. మృతుల కుటుంబాలకు నష్టపరిహారం ఇరవై ఐదు లక్షలు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. సంఘటనపై పూర్తి విచారణ తర్వాత కఠిన చర్యలు తీసుకుంటాం: మంత్రుల బృందం. వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్ టోకెన్ ఇచ్చు కేంద్రం వద్ద బుధవారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన మృతుల కుటుంబాలను పరామర్శించడానికి, వారికి భరోసా కల్పించేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రుల బృందం రావటం జరిగింది. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర మంత్రులు ప్రకటించారు. గురువారం ఉదయం రాష్ట్ర హోంమంత్రి అనిత, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి జిల్లా అనగాని సత్యప్రసాద్, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మరియు గృహ నిర్మాణ సమాచార మంత్రి కొలుసు పార్థసారథి, జన వల్ల జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, శాసనసభ్యులు పులివర్తి నాని జాయింట్ కలెక్టర్తో కలిసి రుయా ఆసుపత్రి మార్చురీ నందు ఉన్న మృతులను పరిశీలించి వారి కుటుంబాలను ఓదార్చి వివరాలు తెలుసుకున్నారు.